walking ఆరోగ్యానికి మంచిది. ఇందులో వాకింగ్లో కూడా ఎలా నడవాలి, బ్రిస్క్ walking మంచిదా లేకపోతే స్లో walking మంచిదా అని చెప్పి ఎప్పుడు డిబేట్ అవుతూనే ఉంటుంది. రీసెంట్గా ఏంటంటే ఈ జపనీస్ మెథడ్ ఆఫ్ walking అనేది చాలా పాపులర్ అవుతుందన్నమాట. సో ఈ జపనీస్ మెథడ్ ఆఫ్ walking అంటే ఏంటి అనేది చూద్దాం. హాయ్, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. ఈ జపనీస్ మెథడ్ ఆఫ్ ఈ వాకింగ్నే ఈ ఇంటర్వెల్ వాకింగ్ ట్రైనింగ్ అంటారు, I W T, interval walking training అంటారు. అంటే ఏంటంటే ఇది రోజుకి అరగంట పాటు walking చేయాలి. ఇందులో ఏంటంటేనండి, ఇది three minutes of brisk walking, అంటే మూడు నిమిషాలు మనం బ్రిస్క్గా walking చేయాలి. ఎంత బ్రిస్క్గా walking చేయాలంటే మనకి maximum heart rate seventy to eighty five percent వరకు రీచ్ అయ్యేటట్లు మనం బ్రిస్క్ walking చేయాలన్నమాట. ఇక్కడ అందరికీ క్వశ్చన్ వస్తుంది, మ్యాక్సిమం హార్ట్ రేట్ అంటే ఏంటి అనేది. ఇది సింపుల్ మెథడ్ అండి, దీన్ని క్యాలిక్యులేట్ చేయడం. మ్యాక్సిమం హార్ట్ రేట్ అంటే టూ ట్వంటీ మైనస్ మన ఏజ్. ఇప్పుడు for example twenty year old boy ఉన్నాడు for example. So twenty two twenty minus twenty అంటే తనకి maximum heart rate two hundred beats per minute వరకు రీచ్ అవ్వచ్చు అనమాట. కానీ ఈ two hundred beats per minute కంటే దాటితే ఈ ఎక్సర్సైజ్ వలన మనకి ప్రమాదం రా జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ maximum heart rate simple formula two twenty minus me age. Okay, so brisk walking చేసేటప్పుడు seventy to eighty five percent of maximum heart rate వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాము ట్వంటీ ఇయర్ ఓల్డ్ ఎగ్జాంపుల్ తీసుకున్నాము అంటే టూ హండ్రెడ్ బీట్స్ వరకు రావచ్చు అనమాట మ్యాక్సిమం హార్ట్ రేటు. సో ఇప్పుడు మనం బ్రిస్క్ walking చేసేటప్పుడు ఏంటి, seventy to eighty five percent అంటే సెవెంటీ పర్సెంట్ వేసుకుందాం, అంటే one forty heart rate one forty to one fifty heart rate reach అయితే సరిపోతుంది అనమాట. ఏది ఇది మనం బ్రిస్క్ walking చేసేటప్పుడు. సో ఫస్ట్ స్టెప్ ఈ జాపనీస్ మెథడ్లో త్రీ మినిట్స్ బ్రిస్క్ walking, ఆ తర్వాత స్లో walking. ఈ స్లో వాకింగ్లో ఏంటంటే ఈ forty to forty five percent maximum heart రేట్కి రీచ్ అయితే సరిపోతుంది అనమాట. So three minutes brisk walking, three minutes slow walking, ఇది ఒక సైకిల్, అంటే సిక్స్ మినిట్స్ పడుతుంది ఒక సైకిల్. అలా మనం ఫైవ్ సైకిల్స్ అంటే మళ్ళీ three minutes brisk walking, three minutes స్లో walking. ఇలా అంటే థర్టీ మినిట్స్ ఫైవ్ సైకిల్స్ చేస్తే ఏమవుతుందంటే థర్టీ మినిట్స్ అవుతుంది. సార్ మీకు దీనివల్ల ఏదైనా స్పెషల్ అడ్వాంటేజ్ ఏమన్నా ఉందా అని చెప్తే, యాక్చువల్గా ఈ జాపనీస్ మెథడ్ కనుక్కున్న డాక్టరు డాక్టర్ హిరోషి నోస్ అని చెప్పి ఆయన ఒక సైంటిఫిక్ స్టడీ పబ్లిష్ చేశారనమాట. అందులో ఏం చేశారంటే, మనం రెగ్యులర్ వాకింగ్తో పోలిస్తే ఈ హార్ట్ హెల్త్ బెటర్గా ఉంటుంది, మనకి కండరాల స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది, మనకి ఏరోబిక్ కెపాసిటీ, ఏరోబిక్ కెపాసిటీ అంటే ఏంటంటే మనం ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేయగలుగుతాం అన్నమాట. ఈ ఏరోబిక్ కెపాసిటీ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. అంటే నార్మల్ వాకింగ్తో పోలిస్తే ఈ ఇంటర్మిటెంట్ ఈ జాపనీస్ మెథడ్ ఆఫ్ వాకింగ్లో ఈ హార్ట్కి హెల్త్ మంచిది. ఈ హార్ట్ హెల్త్ ఏ విధంగా బెటర్గా ఉంటుందంటే, ఈ blood pressure, especially systolic blood pressure అంటారు. ఈ సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటే మామూలు బ్లడ్ ప్రెషర్ రీడింగ్ మీరు వినే ఉంటారు కదా, వన్ ట్వంటీ బై ఎయిటీ అంటాం. ఈ ఎక్కువ ఉన్నదాన్ని సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు, ఈ తక్కువ ఉండేదాన్ని ఎయిటీని డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం. అంటే ఈ సిస్టాలిక్ బ్లడ్ ప్రెషరు బాగా తగ్గుతుందన్నమాట ఈ ఇంటర్మిటెంట్ మెథడ్ ఆఫ్ వాకింగ్లో. సో అది దానివల్ల హార్ట్ మీద ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుంది, అది ఒకటి. రెండోది ఏంటంటే కండరాలకి స్ట్రెంగ్త్ బాగా వస్తుందన్నమాట. ఎస్పెషల్లీ మనకి లోవర్ బాడీ కండరాలు, అంటే లోవర్ బాడీ అంటే మనకి కాళ్ళల్లో ఈ బటక్స్లో కానీ, ఈ థైస్లో కానీ, లెగ్స్లో ఉన్న కండరాలకి స్ట్రెంగ్త్ ఎక్కువగా వస్తుంది. సో ఏరోబిక్ కండిషనింగ్ అని చెప్పాను కదండి, ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేయగలిగే కెపాసిటీ బిల్డ్ అవుతుంది అనమాట. సో ఇవి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇది సైంటిఫిక్గా డాక్టర్ గారు, నేను చెప్పాను కదండి జాపనీస్ డాక్టర్ గారు, డాక్టర్ హిరోషి నోస్ అని చెప్పి ఆయన సైంటిఫిక్గా ప్రూవ్ చేసి దాన్ని డేటా కూడా పబ్లిష్ చేశారనమాట. సో జాపనీస్ మెథడ్ ఫాలో అవడం చాలా మంచిది. హాఫ్ అన్ అవర్ walking చేసేవాళ్ళు ఇలా ఇంటర్మిటెంట్ walking చేయగలిగినట్లయితే చాలా బాగుంటుందండి.